మన పురాణాల్లో ఒకసారి శివుడికి కృష్ణుడికి మధ్య భీకర యుద్ధం జరిగింది అని మీలో ఎంతమందికి తెలుసు? శివకేశవులు ఒకరిపైన ఒకరు ఆరాధ్య భావంతో ఉంటారు. అలాంటిది నారాయణుడి అంశ అయిన కృష్ణుడితో శివుడికి ఎందుకు యుద్ధం చేయవలసి వచ్చింది? ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. కథలోకి వెళ్లే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత వీడియోని కూడా లైక్ చేయండి. బలిచక్రవర్తి కుమారుడు అయిన బాణాసురుడికి వెయ్యి భుజాలు ఉంటాయి. అతను గొప్ప శివభక్తుడు. అతను శివుడిని మెప్పించదలచి తన వెయ్యి చేతులతో అనేక రకములైన సంగీత వాయిద్యాలను వాయించి శివుడిని ప్రసన్నం చేసుకుంటాడు. బాణాసురుడి సంగీతానికి సంతుష్టుడైన శివుడు, నీవు కానీ నీ రాజ్యం కానీ ఆపదలో ఉన్నప్పుడు నీకు రక్షణగా నేను నిలుస్తాను అని బాణాసురుడికి వరం ఇస్తాడు. ఆ వరం విన్న బాణాసురుడు పక్కున నవ్వి, నాకే వెయ్యి చేతులు ఉన్నాయి, వాటినే ఉపయోగించే అవసరం రావడం లేదు. అయినా ఈ భూమి మీద నన్ను ఓడించేవాడు ఉన్నాడా? నన్ను నేను కాపాడుకోగలను, నిన్ను నువ్వు కాపాడుకో అని హేళనగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న శివుడు కోపోద్రిక్తుడై, ఓ బాణాసుర, ఇంత అహంకారం నీకు తగదు. రాబోయే కాలంలో నాతో సరిసమానుడైన ఒకడు నిన్ను ఓడించగలడు అని శాపమిస్తాడు. కొన్ని సంవత్సరాల తరువాత బాణాసురుడి అందమైన కూతురు ఉష తన చెలికత్తెలతో ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది. అలా ఉద్యానవనంలో చెలికత్తెలతో ఉష సరదాగా తిరుగుతూ పూలు సేకరిస్తూ అలసిపోతుంది. అలసిపోయిన ఉష అక్కడే ఉద్యానవనంలోనే ఒక చెట్టు కింద తల వాల్చి మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. నిద్రలో ఉషకి ఒక అందమైన రాకుమారుడు కనిపిస్తాడు. హఠాత్తుగా ఉషాకి మెలకువ వచ్చి, స్వామి ఎక్కడ ఉన్నారు అని గట్టిగా అరుస్తుంది. దీంతో చెలికత్తెలందరికీ కూడా మెలకువ వచ్చి ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఆట పట్టించడం మొదలు పెడతారు. అంతలో ఉషకి ఇష్టసఖి అయిన చిత్రలేఖ అక్కడికి వచ్చి తన ఉషని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. మెల్లగా తనతో అడుగుతుంది, ఎవరి గురించి ఆలోచిస్తున్నావు ఉష అని. అప్పుడు ఉష చిత్రలేఖతో తన కలలో ఒక రాజకుమారుడు వచ్చాడని, తను ఆ రాజకుమారుడిని ప్రేమిస్తుందని, కానీ ఆ రాజకుమారుడు ఎవరో తెలియదు అని చెప్పింది. దానికి బదులుగా చిత్రలేఖ, నేను మీకోసం ఆ రాజకుమారుడు ఎక్కడున్నా తీసుకుని వస్తాను, కానీ అంతకంటే ముందు మనం ఆ రాజకుమారుడు ఎవరో కనిపెట్టాలి. దానికోసం నేను కొన్ని చిత్రాలు గీస్తాను, వాటి ఆధారంగా ఆ రాజకుమారుడు ఎవరో కనిపెడదాము అని చెప్తుంది. మొదట చిత్రలేఖ గంధర్వుల చిత్రాలు గీస్తుంది. ఉషా వారు కారు అంటుంది. తరువాత యక్షులు, కిన్నెరులు ఇలా చాలామంది చిత్రాలు గీస్తుంది. ఉషా వారెవరూ కారు అంటుంది.
తరువాత చిత్రలేఖ కృష్ణుడు, కృష్ణుడి కొడుకైన ప్రద్యుమ్నుడు చిత్రాలు గీస్తుంది. అప్పుడు ఉష, వీరు కాదు కానీ నా కలలో వచ్చిన రాజకుమారుడు ముఖ కవలికలు కొంచెం వీరిలాగే ఉన్నాయి అని చెప్తుంది. అప్పుడు చిత్రలేఖ ప్రద్యుమ్నుడి కొడుకైన అనిరుద్ధుని చిత్రం గీస్తుంది. ఆ చిత్రం చూసిన వెంటనే ఉష సిగ్గుపడుతూ తన కలలో వచ్చిన రాజకుమారుడు ఇతనే అని చెప్తుంది. ఆ రాజకుమారుడిని నీ దగ్గరికి తప్పకుండా తీసుకువస్తాను అని చిత్రలేఖ ఉషకి మాట ఇస్తుంది. చిత్రలేఖకి అద్భుతమైన మాయాశక్తులు ఉండటంతో గాలిలో ఎగురుకుంటూ ద్వారకకి చేరుతుంది. ద్వారకలో అనిరుద్ధుడు ఉన్న గదిలోకి వెళ్ళి అతడు నిద్రిస్తున్న మంచంతో పాటు గాలిలో ఎత్తుకుని వెళ్ళి తన రాజ్యానికి చేరుతుంది. తన రాజ్యం చేరిన చిత్రలేఖ అనిరుద్ధుణ్ణి తన మంచంతో పాటు ఉషా గదిలో వెళ్ళి ఉంచుతుంది. అంతలో అనిరుద్ధుడికి మెలకువ వచ్చి, నేను ఎక్కడున్నాను, నీవు ఎవరు అని అడుగుతాడు. దానికి ఉష, నేను ఉషని, బాణాసురుడి కూతురిని, నేను మిమ్మల్ని కలలో చూశాను, చూసి ఇష్టపడుతున్నాను, మీకు నచ్చకపోతే తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్తుంది. ఉష అందచందాలకు ముగ్ధుడు అయిన అనిరుద్ధుడు ఆమె నుంచి కన్ను తిప్పుకోలేకపోతాడు. ఆమెను కూడా తను ఇష్టపడతాడు. ఇష్టపడి అక్కడే వారు వివాహం చేసుకుంటారు. అలా వివాహం చేసుకుని చాలా కాలం సంతోషంగా అక్కడే ఆ గదిలోనే ఉండిపోతారు. చాలా కాలమైనా తన గది నుంచి ఉష బయటికి రాకపోవడంతో అక్కడే ఉన్న భటులకు అనుమానం వస్తుంది. తమ యువరాణి ఎందుకని బయటికి రావడం లేదో తెలుసుకోదలచి రహస్యంగా ఆమె గది వైపుకి వెళ్ళి లోపల ఏం జరుగుతున్నది అనేది గ్రహిస్తారు. వెంటనే ఆ భటులు బాణాసురుడి దగ్గర వెళ్ళి తన కూతురు ఇలా ఒక రాజకుమారుడిని వివాహం చేసుకుని అక్కడే గదిలో ఉంటుందని చెప్తారు. దానికి కోపగించిన బాణాసురుడు మీరు అసత్యం పలుకుతున్నారు అని కోపంతో తనే స్వయంగా వెళ్ళి చూడదలిచి ఉషా గదికి వెళ్తాడు. ఒక్కసారిగా ఉషా గదిలోకి వెళ్ళిన బాణాసురుడికి లోపల అనిరుద్ధుని చూసి పట్టరాని కోపం వస్తుంది. వెంటనే అక్కడ నుంచి ఉషాని బయటికి పంపేస్తాడు. ఇంతలో అనిరుద్ధుడు పక్కనే ఉన్న గదని అందుకొని బాణాసురుడి భటులని మొత్తం సంహరిస్తాడు. అప్పుడు బాణాసురుడే స్వయంగా వచ్చి అనిరుద్ధుడిని తన వెయ్యి చేతులతో సర్పాలు వదిలి బంధిస్తాడు. ఇది అంతా చిత్రలేఖ ద్వారా ఉషా తెలుసుకొని తన వల్లే ఇదంతా జరిగింది అని చాలా చింతిస్తుంది. ఇదంతా చూసిన నారదుడు ద్వారకకు వెళ్ళి అనిరుద్ధుని వెతుకుతున్న కృష్ణుడికి బలరాముడికి ఈ విషయం చెప్తాడు. వెంటనే కృష్ణుడు, ప్రద్యుమ్నుడు, సాత్యకి తన వందలాది సైన్యంతో కలిసి బాణాసురుడి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తారు. వెంటనే ఈ విషయం తెలుసుకున్న మహాశివుడు తను ఇచ్చిన వరం నిలబెట్టుకోవడం కోసం కార్తికేయుడితో కలిసి అక్కడ ప్రత్యక్షమవుతాడు.
ఒక్కసారిగా కృష్ణుడు శివుడు మధ్యలో భీకర యుద్ధం మొదలవుతుంది. ఒకరు సంధించిన బాణాలని ఇంకొకరు నిర్వీర్యం చేస్తుంటారు. ఈ యుద్ధాన్ని చూడటానికి ఆకాశం నుండి బ్రహ్మదేవుడు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, అప్సరులు అందరూ వచ్చి వీక్షిస్తూ ఉంటారు. ఎంతసేపటికి యుద్ధం ముందరికి సాగకపోవడంతో కృష్ణుడు జృంభణాస్త్రాన్ని సంధిస్తారు. దాంతో శివుడు మూర్ఛపోతాడు. అది చూసిన బాణాసురుడికి పట్టరాని కోపం వచ్చి కృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తాడు. అప్పుడు బాణాసురుడు తన వెయ్యి చేతులతో ఐదు వందల విల్లులు తీసుకొని ఒక్కొక్క విల్లుకి రెండు బాణాలను సంధించాలని చూస్తాడు. అప్పుడు కృష్ణుడు వెంటనే బాణాసురుడి నాలుగు బాహువులు మాత్రమే వదిలి మిగిలిన బాహువులన్నిటినీ సుదర్శన చక్రంతో ఖండిస్తాడు. దీంతో బాణాసురుడు తన రాజ్యంలోకి పరుగు పెడతాడు. తన వెనకాలే కృష్ణుడు వెంబడిస్తుండగా శివుడు మధ్యలో వచ్చి ఆపి, ఓ కృష్ణ, నేను బాణాసురుడికి వరం ఇచ్చాను, నీవు అతనిని చంపడానికి వీలు లేదు అని చెప్తాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, మీరిచ్చిన వరం కారణంగానే బాణాసురుడిని చంపకుండా తన అహంకారానికి కారణమైన బాహువులను ఖండించి నాలుగు బాహువులు మాత్రమే మిగిల్చాను. భూమికి భారం తగ్గడం కోసం తన సైన్యాన్ని వధించాను. అలాగే తనకు ఎప్పటికీ యవ్వనంగా ఉండే వరం ఇచ్చాను అని చెప్తాడు. దానికి సంతోషించిన శివుడు వెంటనే తన ప్రమదగణాలను బాణాసురుని తీసుకొని రమ్మని పంపిస్తాడు. శివుడు బాణాసురుడితో ఇలా అంటాడు, కృష్ణుడు నిన్ను క్షమించాడు, అలాగే నీకు వరం కూడా ఇచ్చాను. ఇప్పటికైనా నువ్వు అనిరుద్ధుణ్ణి నీ కూతురిని వదిలిపెట్టు అని చెప్తాడు. అహంకారం నశించిన బాణాసురుడు అనిరుద్ధుణ్ణి ఉషాని ఒకటి చేసి సంతోషంగా కృష్ణుడికిచ్చి ద్వారకకు పంపిస్తాడు. అప్పుడు కృష్ణుడు విజయానందంతో అనిరుద్ధుణ్ణి ఉషాని తన రథంలో ముందర ఎక్కించుకొని తన రాజ్యానికి తిరిగి వెళ్తారు. మొత్తానికైతే ఇదే అండి మనలో చాలామందికి తెలియని అనిరుద్ధుని ఉషల ప్రేమ కథ శివకృష్ణుల మధ్య భీకర యుద్ధానికి దారితీసింది. ఈ స్టోరీ మీకు నచ్చింటే లైక్ చేయండి, అలాగే ఎవరైనా తెలియని వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thank you.